ఈ మధ్య ఈ సీజన్లో viral fevers అనేవి చాలా ఎక్కువ వస్తున్నాయి. కామన్గా చూసేది అయితే dengue fever. డెంగ్యూ ఫీవర్లో ఏంటంటే మనకి at least three to five days వరకు టెంపరేచర్స్ చాలా హై ఉంటాయి. At least one naught two to one naught three వరకు వస్తుంది మ్యాక్సిమం టెంపరేచర్ అనేది. దాని తర్వాత త్రీ టు ఫైవ్ డేస్ తర్వాత మనకి టెంపరేచర్ అనేది మెల్లిగా తగ్గుతుంది. మనం డెంగ్యూలో మెయిన్లీ చూసుకోవాల్సింది ఏంటంటే platelets. platelets అనేవి తగ్గుతాయి డెంగ్యూ ఫీవర్లో. కాకపోతే అవి fever వచ్చిన ఇమీడియట్గా తగ్గవు. After five days of fever, three to five days of fever, fever తగ్గాక స్లోగా డిక్రీజ్ అవుతాయి platelets అనేవి. సో ఈ platelets పడిపోయిన వెంటనే మనం ప్యానిక్ అయ్యి platelets ఎక్కించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మనం యూజువల్లీ platelets ఇంక్రీజ్ అవ్వడానికి కూడా మనకి మెడికేషన్ ఏమి ఉండదు. మనం జస్ట్ డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలి బాడీని. So water is the main treatment డెంగ్యూలో. ఈ platelets అనేది యూజువల్లీ మామూలుగా fifty thousand to twenty thousand వరకు పడిపోయినా మనకి ప్రాబ్లం ఉండదు, అంటే ప్లేట్లెట్ ఫంక్షనింగ్ నార్మల్గా ఉంటుంది. కాకపోతే platelets తగ్గుతున్న కొద్దీ ఏమవుతుందంటే బీపీ డ్రాప్ అవ్వడము, లేకపోతే ఫ్లూయిడ్ బాడీలో లంగ్స్లో కానీ స్టమక్లో కానీ అక్యూములేట్ అవ్వడం, ఇలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి కొంతమందికి. అందుకని హాస్పిటల్ అడ్మిషన్ అయ్యి సెలైన్ ఎక్కించుకోవాల్సి ఉంటుంది. platelets ఒకవేళ బ్లీడింగ్ ఏమన్నా అవుతాయి అంటే గమ్స్లో నుంచి బ్లీడింగ్ కానీ యూరిన్లో నుంచి బ్లీడింగ్ కానీ ఇట్లాంటి సిమ్టమ్స్ ఏమన్నా కనిపిస్తే అప్పుడు platelets ఎక్కించుకున్న లాభం ఉంటుంది. తగ్గిపోయిన పడిపోయిన వెంటనే platelets ఎక్కించినా యాక్చువల్లీ లాభం ఉండదు దాని వలన. అండ్ నెక్స్ట్ వచ్చే common fever chicken gunya fever ఈ మధ్య కాలంలో చాలా వస్తున్నాయి. సో దాంట్లో ఏంటంటే సేమ్ థింగ్, హై fevers ఉంటాయి త్రీ టు ఫైవ్ డేస్ వరకు. fevers తగ్గాక జాయింట్ పెయిన్స్ స్టార్ట్ అవుతాయి. Mostly joint pains, ankle joints, wrist joints ఇవి చాలా ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. సో దాన్ని పోస్ట్ వైరల్ ఆర్థ్రాలజియా అంటారు. మీకు ఇలాంటి సిమ్టమ్స్ ఏమన్నా ఉంటే వెంటనే వచ్చి ఒకసారి హాస్పిటల్లో చూపించుకోవడం బెటర్. చికెన్ గున్యా కాకుండా ఇంకా మోస్ట్ కామన్ వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి అయితే త్రీ టు ఫైవ్ డేస్ వరకు fevers ఉండి దాని తర్వాత అయితే తగ్గిపోతాయండి. అంటే అవి సెల్ఫ్ లిమిటెడ్ అంటారు వీటిని. యూజువల్లీ సెకండరీ ఇన్ఫెక్షన్స్ రాకుండా మనం యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేసుకుంటాం, కానీ ఈ సెల్ఫ్ లిమిటెడ్ వైరల్ ఇన్ఫెక్షన్స్ అయితే ఫైవ్ డేస్లో తగ్గిపోతున్నాయి.